నేను ఇవాళ చూస్తున్నా, ఇవాళ అడిగా మా ఇంట్లో ఒక గుడ్డ ఎంత ఉందని, ఆరున్నర రూపాయలు. ఆరున్నర రూపాయల ఇరవై ఐదు శాతం తగ్గించారంటే రూపాయి అరవై రెండు పైసలు తగ్గింది. రూపాయి అరవై రెండు పైసలు గతంలో ఎక్కడికి పోయేదో మరి నాకు తెలియదు. ముప్పై నాలుగు లక్షల మంది విద్యార్థులు రూపాయి అరవై రెండు పైసలు ఇంటూ ఐదు రోజులు లెక్కేసుకోండి. అంటే గతంలో ఎంత అవినీతి జరిగేదనే విషయాన్ని నేను రాజకీయాల గురించి మాట్లాడు, కానీ మీకు అన్నీ తెలిసి ఉండాలి. ఇవాళ అట్లా అవినీతి లేకుండా, పైగా ఇవన్నీ కాకుండా ఆ గుడ్డు మీద పేరుతో మీకు తెలుసు కదా స్టాంప్ వేసేవాళ్ళు, లేదా దీవెన అనేవాళ్ళు, లేదా కానుక అనేవాళ్ళు. దీవెనలు కానుకలు ఇవ్వడానికి మనం ఏమన్నా మన ఖజానాల నుంచి ఇస్తున్నాం కాదు, రాష్ట్ర ప్రభుత్వం ప్రజలు కట్టిన ట్యాక్స్ నుంచి వస్తూ ప్రజల అభివృద్ధి కోసం, ప్రజల సంక్షేమ ఫలాల కోసం అందించిన వానికి సొంత. ఇవాళ ఈ పథకానికి ఎందుకు లోకేష్ అన్న మధ్యాహ్న పథకం అని పెట్టుకోలేదు? ఎందుకు లోకి చంద్రన్న మధ్యాహ్న పథకం అని పెట్టలేదు? ఒక మహానుభావురాలు పేరు ఎందుకు పెట్టారు? ఎందుకంటే బాధ్యత కలిగిన వాళ్ళు చేసే పని అది. గతంలో అటు కాదు, అన్నిటికీ పేర్లు పెట్టుకునే పేర్లు పెట్టుకునే పేర్లు పెట్టుకునే వాళ్ళు, దైవాంశ సంభూతులుగా భావించుకునే వాళ్ళు. మనము మీరు చెప్పండి పిల్లలు, ఒక విషయం చెప్పండి, మనము దీవెనలను ఎవరిని అడుగుతాం? దేవుణ్ణి అడుగుతాం, లేదా మన తల్లిదండ్రులను అడుగుతాం, లేదా మన టీచర్ని అడుగుతాం. వీళ్ళ ముగ్గురినే మనం అడుగుతాం. వాళ్ళ ముగ్గురికే మనల్ని దీవించే అర్హత ఉంది. ఇంకెవ్వరికి కూడా మనకి దీవించే అర్హత లేదు. ఎవరన్నా నేను దీవించగలను, నేను దైవాంశ సంభూతుని అని అనుకుంటుంటే వాళ్ళందరినీ దూరంగా పెట్టాల్సిన బాధ్యత మీద ఉంది. ఎందుకంటే రేపు రాబోయే రోజుల్లో ఆంధ్రప్రదేశ్ని అగ్రభాగాన్ని నిలబెట్టే దాంట్లో భాగస్వామ్యం వహించేది మీరే కాబట్టి అటువంటి వ్యక్తులకి, శక్తులకి దూరంగా ఉండాల్సిన బాధ్యత ఉంది.